Hello everyone, welcome to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. సో catalogue డీటెయిల్స్ మొత్తం అని చెప్పేసి అని అడిగారు కదండి. నేను ఆల్రెడీ కూడా చెప్పాను మీకు లాంగ్ వీడియోలో టోటల్గా కూడా డిజైన్స్ చూపిస్తాను, ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తానని చెప్పేసి అని. సో అయితే ఇప్పుడైతే మటుకు ఆ బుక్లో డిజైన్స్ క్లియర్గా మీకు చూపించేసేసి బుక్ కాస్ట్ మొత్తం అన్నీ కూడా చెప్తాను. సో అంతకంటే ముందుగా మటుకు మీకు బుక్ అని చెప్పేసి అనేది టోటల్గా క్యాటలాగ్స్, ఎవ్రీ catalogue అనేది నేను ప్రతిసారి రివీల్ చేసేసి చూపిస్తూనే ఉన్నానండి. చాలా మంది అయితే మటుకు మన ద్వారా ఆర్డర్ చేసి అయితే మటుకు తెప్పించుకున్నారు. అయితే ఈ catalogue లో మటుకు ఓన్లీ సింపుల్ డిజైన్స్ అండి. టోటల్గా కూడా అన్ని సింపుల్ డిజైన్సే. ఒకటి అని చెప్పేసి అనేది లేదు కానీ ఒక 5-6 డిజైన్లు మటుకు నేను చూసి నిన్నటివే. బట్ ఏమని చెప్పేసానంటే దాన్ని కూడా సింపుల్గా అయితే మటుకు కన్వర్ట్ చేశారు. సో చాలా అయితే చాలా బాగున్నాయి. ఇంకొకటి ఏమని చెప్పేసానంటే అన్నీ కూడా మిగతావన్నీ కూడా ఒక 5-6 తప్పితే మిగతావన్నీ కూడా కొత్త డిజైన్స్ అన్నమాట. చాలా డిఫరెంట్గా కూడా అనిపించింది. అంటే లో కాస్ట్లో మనకు తక్కువ బడ్జెట్లో అయిపోవాలని చెప్పేసి అని అనుకున్న వాళ్ళకైతే మనకు ఈ catalogue అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొకటి ఏమని చెప్పేసానంటే ఆల్రెడీ షార్ట్ చూసిన వాళ్ళకైతే మటుకు ఐడియా ఉంటుంది. సో stiches సహా మనకు డిజైన్స్ అనేవి stiches సహా ఇచ్చేసేసాడు అనమాట. సో stiches సహా ఇచ్చేసేసినందుకు మనకు బెటర్ ఆప్షన్ ఏమని చెప్పేసేసానంటే మనం ముందుగానే బుక్ రాగానే కూడా మనం డిజైన్స్ చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఆ stiches క్యాల్కులేట్ చేసేసి మనం ముందుగానే ప్రైస్ అనేది రాసి పెట్టేసేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ catalogue ప్రైస్ వచ్చేసేసి 1600 అండి. మన ఛానల్ తరపున తీసుకుంటే మటుకు 1600 పడుతుంది. లేదు మేము డైరెక్ట్గా బుక్ చేసుకుంటాము అని చెప్పేసి అంటే మటుకు మీకు 1700 అయితే ఉంటుంది డైరెక్ట్గా డిజైనర్స్. సో మన ఛానల్ తరపున కాబట్టి మనకు 1600కి ఇచ్చారు. సో అదే నేను బల్క్లో తెప్పించి మీకు ఇవ్వాలని చెప్పేసి అంటే కూడా ఇంకా కొంచెం తగ్గుతుంది. బట్ నేను బల్క్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అయితే మటుకు నేను రెడీగా అయితే లేనండి. ఒకవేళ గిన ఎవరన్నా కానీ మన ఛానల్ తరపున మన ద్వారా బుక్ చేసుకోవాలనుకుంటే కనుక లక్షణంగా బుక్ చేసుకోవచ్చు. సో 1600 అయితే మీకు పడుతుంది. ఓకేనా? సో ఇప్పుడైతే మటుకు డిజైన్స్ని అయితే మటుకు చూపించేసేస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు చూడొచ్చు, ఇయర్తో సహా ఇచ్చాడు. సెట్ 8 అని చెప్పేసేసి అని మనకు 2024.
సో చూస్తున్నారు కదా, ఇలా చూడండి మనకు టోటల్గా కూడా ఇలాగా stiches సహా ఉందన్నమాట. ఇక్కడ చూడండి బ్యాక్ వచ్చేసేసి మనకు 28,000 చేంజ్ ఉంది. బుట్టి stiches కూడా ఇచ్చాడండి, 193 stiches ఉన్నాయంట. సో ఇక్కడ వచ్చేసేసి ఫ్రంట్ హ్యాండ్ టోటల్గా ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి కూడా మనము అప్రాక్సిమేట్లీగా క్యాలిక్యులేట్ చేసి, అంటే బ్యాక్ సైడ్ బుట్టీస్ పెడతామని చెప్పేసి అంటే కూడా ఆ బుట్టీస్ని కూడా మనకు 15 అంటే 15, 20 అంటే 20, ఎన్ని బుట్టీస్ అయితే పెడుతున్నామో అన్ని బుట్టీస్ని క్యాలిక్యులేట్ చేసేసి కూడా మనము ప్రైస్ అనేది రాసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అన్ని సింపుల్ డిజైన్స్ అండి. మీకు టోటల్గా కూడా నేను కొన్ని డిజైన్స్ అయితే చెప్పాను కదండి, ఒక కొన్ని డిజైన్స్ అయితే మనకు ఒక 5-6 డిజైన్లు అయితే మనకు మిక్స్తున్నాను. దాంట్లో ఇది కూడా ఒకటి అని బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైను stiches సహా ఇప్పుడు మనం రాసేసుకోవాలని చెప్పేసి అంటే కూడా పెట్టేసేసుకోవచ్చు. సో ఇది చూడండి షోల్డర్ డిజైన్ చాలా సింపుల్ అంటే సింపుల్గా ఉంది అసలు, చూడ్డానికే ఒక క్లాసీ లుక్ ఉంది. నెక్ కూడా రెండు ఇచ్చాడు మనకు. సో ఇలాగా స్టార్ నెక్ ఇచ్చాడు, ప్లస్ రౌండ్ నెక్ ఇచ్చాడు. ఈ డిజైన్ కూడా చూడండి డిఫరెంట్గా ఉంది. హ్యాండ్కి కూడా మనము ఇలాగ కూడా వేసుకోవచ్చు. సో స్ట్రైట్గా ఇక్కడ చూడండి cut work, simple mirror work అండి. మనకి ఎంత చూడండి టోటల్గా కూడా అన్నీ కలిపితే 60,000 కూడా లేదు. ఇది కూడా ఒక మిర్రర్ వర్క్ డిజైన్.
ఇది కూడా మనకు పాత డిజైన్ అండి. అయితే హ్యాండ్ అయితే మటుకు ఇప్పుడు మళ్ళీ కొంచెం ట్రెండింగ్లో ఉంది కదా ఈ డిజైన్. సో హ్యాండ్స్ ఇలాగా మిర్రర్ ఇచ్చేసేసి సో ఇలాగా డిఫరెంట్గా అయితే మటుకు మనకి హ్యాండ్ అయితే రెడీ చేసి ఇచ్చాడు. So pot neck mirror work అండి. ఓన్లీ మిర్రర్ అడిగిన వాళ్ళకైతే మటుకు దీంట్లో చాలా బాగా సింపుల్గా ఉన్నాయి డిజైన్స్. హ్యాండ్స్ అయితే మటుకు చాలా చాలా డిఫరెంట్గా అయితే మటుకు ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసేసి బోట్ నెక్, మనకు హ్యాండ్ చూసారా డిఫరెంట్గా ఉంది. సో ఇది నేను వేసుకున్న డిజైన్ అండి. ప్యారెట్స్ది మీకు చూపించాను ఇంతకుముందు కూడా, చుట్టూ మోతీ వర్క్ చేపించేసేసి. అయితే దానికి వచ్చేసేసి నెక్ అనేది చాలా సింపుల్గా ఉంది కదా, ఇప్పుడు బాగా డిఫరెంట్గా ఇచ్చాడనమాట నెక్. ఒకసారి మీకు వేసి కూడా చూపిస్తాను, చాలా బాగుంది డిజైన్ అయితే మటుకు. నెక్ లైన్స్ కానీ మీరు చూడండి, డీప్గా లైన్స్ ఇవ్వడం కానీ చాలా బాగా ఇచ్చాడు. సో ఇది ఇంకొక డిజైన్, బాగా ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్న కట్ వర్క్ డిజైన్. ఇక్కడ కూడా అంతే, ఇంకొక కట్ వర్క్ డిజైన్. చూసారా, ఇంత హెవీగా ఉన్న డిజైన్ మనకి ఇలాగా సింపుల్గా అయితే మటుకు రెడీ చేసి ఇచ్చాడు. బట్ హ్యాండ్స్ మటుకు మనకు హెవీగానే ఉంది. అంత హెవీగా ఉన్న హ్యాండ్ అయితే మటుకు ఇక్కడ చూడండి మీకు 36,000 మాత్రమే ఉంది.
ఇక్కడ కూడా చూడండి, మనము ఒకవేళ అయినా మనం క్రియేటివిటీగా ఆలోచించినామని చెప్పేసానంటే సో ఈ ప్లేస్ అంతా కూడా మనం స్కిప్ చేసేసి బార్డర్ని కూడా పెట్టుకోవచ్చు. సో ఇది అండి, ఇక్కడ కూడా లీఫ్ అనేది డిఫరెంట్గా ఉంది, లీఫ్ డిజైన్. సో టోటల్గా మనకు 100 డిజైన్స్ అయితే ఉంటాయి మనకు catalogue లో. 100 డిజైన్స్ వచ్చేసేసి మనకు 1600 అయితే పడుతుంది. విత్ catalogue ప్లస్ డిజైన్స్ అన్నీ కలిపేసేసి మనకు 1600 100 డిజైన్స్. ఇంకా మీరే క్యాల్కులేట్ చేసుకోండి ఈచ్ డిజైన్ ఎంత పడుతుంది అని చెప్పేసేసి అని. 1600 డివైడ్ బై మీరు 100 డిజైన్స్ కొట్టండి, మీకు దాంట్లోనే మీకు బయటపడిపోతుంది ఆ డిజైన్ ప్రైస్ అనేది నథింగ్ అని చెప్పేసి అనేది. ప్లస్ మనకు బాగా యూజ్ అవుతుంది కూడా, కస్టమర్స్కి చూపించుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో అది ఫ్రెండ్స్ వీడియో అయితే మటుకు catalogue లో ఉండే డిజైన్స్ అయితే అవి. మరి మీకు ఎవరికైనా కావాలి అని చెప్పేసి అంటే కనుక catalogue మన ద్వారా బుక్ చేసుకోవాలని చెప్పేసి అంటే స్క్రీన్ పైన ఉన్న ఈ నెంబర్కి అయితే మటుకు వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ మెసేజ్ చేశారని చెప్పేసి అంటే మీరు అమౌంట్ వేసేసి అడ్రస్ పెట్టేసేసారని చెప్పేసి అంటే విత్ ఇన్ 1 week to 10 days లోపల అయితే మటుకు మీకు కొరియర్ అయితే వచ్చేసేస్తుంది. సో కొరియర్ రిసీవ్ అయిన తర్వాత మీకు డిజైన్స్ అయితే పంపుతామండి. అది కూడా వాట్సాప్ డాక్యుమెంట్లో మాత్రమే పంపుతాము. సో డౌన్లోడ్ చేసుకొని మీరు పెన్ డ్రైవ్కి ఎక్కించుకోవాల్సి ఉంటుంది. విత్ పెన్ డ్రైవ్ అని చెప్పేసి అంటే మీకు అమౌంట్ అనేది ఎక్స్ట్రా అవుతుంది. సో దాన్ని బట్టి మీకు ఎలా కావాలని చెప్పేసి అంటే అలా బుక్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే గిన లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గిన సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకోకుండానే చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి ఒక్క వీడియో మీకు మిస్ అవ్వకోకుండా నోటిఫికేషన్ అయితే వస్తుంది. టోటల్గా కూడా టిప్స్ అండ్ టెక్నిక్స్, రకరకాలుగా డిజైన్స్ కానీ అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ చూపిస్తాం కదా మన ఛానల్లో. ఇప్పటి నుంచి టైలరింగ్ కూడా ఉంటాయి. సో ఏ వీడియో మిస్ అవ్వకూడదు అని చెప్పేసి అంటే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే నోటిఫికేషన్ని సెలెక్ట్ చేసుకోండి. బై ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching Bharathi Ladies Fashions.